పేకాట, క్లబ్ డ్యాన్సులు, రేవ్ పార్టీలు ఎప్పుడైనా చూసారా మీరు? మన జిల్లాలో ఎప్పుడైనా మీరు ఎంతమంది సీనియర్లు ఉన్నారు కదా జర్నలిస్టులు, రేవ్ పార్టీలు, డ్రగ్స్ మాఫియాలు, కోడి పందాలు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ ఉద్యోగస్తులు విఆర్ఓల దగ్గర నుంచి మొదలుపెట్టి ఎంఆర్ఓ లేకపోతే పంచాయత్ సెక్రటరీ ఏది చేయాలన్నా లంచం ఇస్తేనే. వేళ ఎక్కడైనా చూసుకోండి, విచ్చలవిడిగా ఎట్లా పడితే అట్లా ఉంది. అఫీషియల్గా రికార్డెడ్గా అన్ని దొరుకుతూ ఉంది. ఇవన్నీ వీటన్నిటికీ అంటే ఏమైందనంటే వాస్తవం ఒకలా ఉంటుంది, సోషల్ మీడియాలో డబ్బులు ఖర్చు పెట్టి అందులో వాళ్ళు చూపించుకునేది ఒకలా ఉంటుంది. ఏదో ఒకరో ఇద్దరో అంటే ఇంతమంది జర్నలిస్టుల్లో మీకు కూడా తెలిసి ఎవరో ఒకరో ఇద్దరో ఎక్కడో ఉంటారు. చూపించేదానికి వాళ్ళతో వాళ్ళు మేనేజ్ చేయడం, వాళ్ళు చూపించేదానికి భిన్నంగా, వాస్తవానికి చూపించేదానికి భిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. బట్ ఎక్కువ రోజులు మేనేజ్ చేయలేం ఎవరైనా. మేనేజ్మెంట్ పాలిటిక్స్ అనేటువంటిది ఏదో కొంతకాలమే మభ్య పెట్టగలం తప్పితే అదే పనిగా సంవత్సరాల తరబడి నడవదు. అది ఒకసారి అయిపోయింది. సో అవన్నీ వాటికి సమాధానం చెప్పే రోజులు వస్తాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి జవాబుదారీలో వాళ్ళే ఉంటారు, ఆ స్థానంలో వాళ్ళే ఉంటారు.
సార్, జక్కంపూడి రాజా ఇస్తారు, ఆయన ఏమో చాలా మంచివాడు అంటారు.
నేను అక్కడ అడ్మినిస్ట్రేటివ్ గా జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లని ఆవేళ చెప్పా, అంతే తప్పితే అదేదో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ధనంజయ రెడ్డి గారిని పక్కన పెట్టాలి అది కాదు మన తాలూకు. ఇది. మనం ఆ రోజు ఏదో కొన్ని కొన్ని పొరపాట్లు జరిగింది, వాటిని వేలెత్తి చూపించి అయిపోయింది. ఇప్పుడు అందరం మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నాం, అందరం యునైటెడ్ గా వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైనా చిన్న చిన్న మా మధ్యలో ఎక్కడైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా మేము కూడా సరి చేసుకుని అందరం కలిపి ఎక్కడ పొరపాటు జరిగిందో దాన్ని రిపేర్ చేసుకుని అందరం ముందుకెళ్లే కార్యక్రమం జరుగుతుంది.
Okay okay okay.
రా.
22 వరకు.